దావీదు అన్నాడు ఆమెతో, ఏమన్నాడు? నేను ఇశ్రాయేలుకు రాజును. జనం ముందుకు పోయినప్పుడు రాజుగానే ఉంటా, ఇబ్బంది లేదు. కానీ నా దేవుని ఎదుటికి వచ్చినప్పుడు నేను ఎప్పటికీ ఆయన దాసుణ్ణే. మన ప్రవర్తనకు విలువ ఉంది బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి. మన బుద్ధికి విలువ ఉంది, మన మన వ్యక్తిత్వానికి విలువ ఉంది, మన నీతి ప్రవర్తనకు విలువ ఉంది. ఎక్కడైనా కృతజ్ఞతాహీనంగా మనం ప్రవర్తిస్తే దానివల్ల కొన్ని నష్టపోతాం. అపనమ్మకస్తులమై మనం ఉంటే దానివల్ల కొన్ని ఆశీర్వాదాలు మనం నష్టపోతాం. దేవుని కార్యాలు నెరవేర్చు విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే దానివల్ల కొన్ని ఆశీర్వాదాలు నష్టపోతాం. మనం ప్రలోభులమై ఉండి, కక్కుర్తి బుద్ధి కలిగి ఉండి, అల్పమైన వాటికి ఆరాటపడే వాళ్ళమై, చీప్ మైండ్ కలిగి ఉంటే దానివల్ల కొన్ని బ్లెస్సింగ్స్ లాస్ అవుతాం, కొన్ని ఆశీర్వాదాలు కోల్పోతాం. మన దేహవాంఛలను చంపుకోకుండా క్షణికావేశాన్ని, క్షణికానందానికి లోనైపోయి అల్పకాల పాప భోగాలను అనుభవించి ఐహిక వాంఛలను తీర్చుకోవడానికి ప్రయత్నిస్తే దానివల్ల కొన్ని విలువైన లాస్ అయిపోతాం, కొన్ని ఆశీర్వాదాలు లాస్ అయిపోతాం. నీ దేహము దేవాలయం అన్నాడు, నీ దేహం మందిరం అన్నాడు. మందిరంలో నువ్వు ఏ అపవిత్రత చేయడానికి ఇష్టపడవు. మరి నీ దేహమే నా మందిరం అని నేను చెప్పినప్పుడు నువ్వు దేవాలయంలో ఎలా ఉంటావో, విడి సమయాల్లో కూడా నీ దేహం మందిరం అన్నాను కనుక దాని పవిత్రతను నువ్వు కాపాడాలి కదా అంటాడు ఆయన. అప్పుడు నేను నీలో నివాసం ఉండి నన్ను నేను వ్యక్తపరచుకుంటా నీలో ఉండి, అప్పుడు నువ్వు అనేకులకు దీవెనకరమైపోతావు. నీ పాద ధూళి దగ్గర నుంచి సమస్తము విలువను సంతరించుకుంటుంది. సేవకులకు దేవుడు చెప్పేది అదే తమ్ముళ్ళు. ప్రభు చిత్తం మీద ఒక పుస్తకం రాయాలనుకుంటున్నా, దీని మీద ప్రార్థన చేయండి, ఎప్పటికీ మీకు అందుబాటులో ఉండేటట్టు ఒక బుక్ రాయాలి. దైవజనుడి నుంచి దేవుడు ఏం ఆశిస్తాడో తెలుసా? నా బిడ్డల కోసం నువ్వు ప్రార్థిస్తున్నావు, ప్రయాసపడుతున్నావు, కాదని నేను అనట్లా. వాటితో పాటు నీ దేహ పరిశుద్ధతను కాపాడుకో. ఇదొక్కటి చేయనాయన, ఇంకా అదనంగా నువ్వే చాకిరీ చేయొద్దు. తల క్రింద పెట్టి కాళ్ళు పైకి లేపి తపస్సులు ఏం చేయొద్దు. అంత చాకిరి నేను నీకేం పెట్టను, కానీ చెడుతనం చేయవాకు. నీ దేహ పవిత్రత కాపాడుకో. అప్పుడు నేను నీలో నివాసం ఉంటాను, కంప్లీట్గా నన్ను నేను వ్యక్తం చేసుకుంటాను. అప్పుడు నీ దగ్గరికి వచ్చిన పిల్లల మీద నువ్వు అట్లా చేతులు ఉంచితే వారికి ఆశీర్వాదం లభిస్తుంది. సంఘానికి నువ్వు చేసే మేలు నాన్న అది. వారికి స్వస్థత కలిగిద్ది, వారి జీవితాలు బాగుపడతాయి.
అలా చేస్తాను నేను. నువ్వు కాపాడుకో, నీ నోటిని కాచుకో, నీ కంటిని కాచుకో, నీ నడతను కాచుకో, నీ చేతను కాచుకో, నీ పవిత్రత కాపాడుకో, నీ హృదయంలో చెడుగు ప్రవేశించకుండా జాగ్రత్త పడు. ఒకవేళ ఏదైనా దురాలోచనలు కలిగితే వాటిని పెరికి పడే. ఇంతే, నువ్వు ఇంతే, అట్లా కాచుకో, నేను చూసుకుంటా తర్వాత. ఎంతమందికి అర్థమైంది? దైవజనమా, దేహ పవిత్రతను కోల్పోయి సంఘానికి మనం ఎంత దీవెనగా ఉంటాం? పవిత్రతను కోల్పోయి సంఘానికి నోటు చట్టబడి తట్ట మాట్లాడి, చూపులు ఎట్లబడితే అట్లా చూసి, శరీర క్రియలను చేసి అడ్డదిడ్డమైన బతుకు బతికి సంఘానికి ఎలా దీవెనకరంగా ఉంటాం? అందరం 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 సరి చూసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి, దిద్దుబాటు చేసుకోవాలి. ఇక నుంచి ఆ నీతి ప్రవర్తనలోకి రావడానికి కూడా జాగ్రత్త పడదాం. ఎంత కీలకమో చూడు. దేవుడు నీలో పూర్తిగా తన్ను తాను వ్యక్తపరచుకుంటే నువ్వు అరణ్యంలోకి వెళ్ళి కూర్చున్నా సరే ఈలగొట్టి ఆత్మలను అక్కడికి పిలుస్తాడు తమ్ముడు. అదిగో నన్ను మీకు చూపించేవాడు నా ప్రతిబింబం అక్కడున్నాడు పోండి అంటాడు ఆయన. నా ప్రతిబింబం ఫలానా ప్రాంతంలో ఉంది పోండి అంటాడు. యేసును మనం ప్రతిబింబించాలి. ఏమన్నా ఇబ్బంది పెడుతున్నానా? విసుగ్గా ఉందా? చాలా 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 ముఖ్యమైన విషయం ఇదే. కృప ఉందలే, మనం ఎట్టు ఊరేగినా పర్వాలేదు, అంతా ఆయన కృపే అని చెప్పి ఆ కృప అన్న మాట మీద తోసేయకండి. కృపను ఆశ్రయించాల్సిందే, కృప మీద ఆధారపడాల్సిందే, కాదని నేను అనను. కానీ మన ప్రవర్తన కూడా దేవుడు విలువనిస్తున్నాడన్న విషయాన్ని మాత్రం దయచేసి మిస్ అవ్వద్దు. బుద్ధిహీనమైన ప్రవర్తన విడిచిపెడదాం. ఫైనల్గా చెప్తున్నా, మరి ఎట్లన్నా ఈ బ్యాలెన్స్ అవ్వాలంటే ప్రతి దానిలోనూ సున్నితంగా ఉండటం నేర్చుకో. సెన్సిటివ్గా ప్రతి లోపాన్ని గుర్తుపట్టి, ఇప్పుడు నీ దగ్గర ఒక చిన్న పొరపాటు జరిగింది, నీ మనస్సాక్షి సున్నితంగా ఉందనుకో, వెంటనే చూపిస్తుంది, నీ ఈ మాట జారావు, ఇది దేవుడు ఇష్టపడడు, ఇది వాక్యానుసారం కాదు, నువ్వు ఈ మాట వాడటం, ఈ ప్రవర్తన కలిగి ఉండటం వాక్యానుసారం కాదని పరిశుద్ధాత్మ నీకు అందిస్తాడు. అందించినప్పుడు వెంటనే దాన్ని విసర్జించి దిద్దుబాటు చేసుకోవాలి. అట్లా నువ్వు దిద్దుబాటు చేసుకోవటం మొదలు పెడితే ప్రతిదీ చూపిస్తాడు దేవుడు నీకు. నీ మనస్సాక్షి నూతన పరచబడిద్ది. అట్లా కాకుండా సహజంగా మన ధోరణి చెప్పనా, ఓ తప్పు చేస్తాం, ఏముందిలే అనుకుంటాం, ఓ పొరపాటు పడతాం, ఏముందిలే అనుకుంటాం. ఈ ఏముందిలే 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 మన మనసాక్షిని కఠినపరిచిద్ది, మన సిగ్నల్ వ్యవస్థను దెబ్బతీసిద్ది. చివరికి ఇంత చేసి కూడా ఏముందిలే అనుకుంటాం, పాడైపోయింది మనస్సాక్షి. కానీ పౌలు ఏమన్నాడు? దేవుని ఎదుట నా మనస్సాక్షి నిర్మలమైనదిగా ఉండునట్లు నేను చూసుకుంటున్నాను అన్నాడు.
మనస్సాక్షికి కల్మషం తోచకుండా నేను జాగ్రత్త పడుతున్నాను అన్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీళ్లు నిర్మలంగా ఉన్నాయి అనుకో బావిలో, అడుగునున్న పిన్ను కూడా కనపడిద్ది. అదే నీళ్లు కెలికలేని అనుకో, పెద్ద గంగాళం ఉన్నా కనపడదు. మనస్సాక్షి కూడా నిర్మలంగా ఉందనుకో, చిన్న లోపాన్ని కూడా నీకు చూపించింది. ఇది దేవుడు వాక్యానుసారంగా ఇది తీసేసుకుని నీలో నుంచి. వింటున్నారా? ఇది పద్ధతి కాదు, దీన్ని వాక్యం ఒప్పుకోదు, తీసేయి. అదే మనసాక్షి కెలికలైపోయింది అనుకో, పెద్ద పెద్దవి కూడా ఏముందిలే అనుకుంటాం. కాబట్టి అయ్యలారా, దేవుడు మనకు నేర్పుతున్నాడు, నీ పద్ధతికి నేను విలువనిస్తాను రా, నీ పవిత్రతకి నేను విలువనిస్తాను, నీ నీతిమంత్వానికి విలువనిస్తాను, నువ్వు నీతి ప్రవర్తన గలవాడవే, నువ్వు ప్రార్థిస్తే ఆ ప్రార్థనకు నేను ప్రత్యేకమైన గౌరవాన్ని ఇస్తానని ఓపెన్గా చెప్తున్నాడు దేవుడు. అందరితో పాటు నేనంటే అందరిలానే ఉంటావురా, నువ్వు ప్రత్యేకింపబడిన జీవితాన్ని కలిగి ఉంటే ఆ ప్రత్యేకమైన రీతిని నేను నిన్ను సిద్ధపరుస్తాను మాట్లాడుతున్నాడు. సరి చూసుకోండి బిడలారా, మీరు నేను అందరం చూసుకుందాం, దిద్దుకుందాం, ఒకటొకటి ఒకటొకటి బ్యాలెన్స్ చేసుకుందాం. ఎవడో మనకు చెప్పాల్సిన అవసరం లే, మన మనస్సాక్షిని మనమే పరీక్షించుకుందాం, పరిశీలించుకుందాం, మన లైఫ్ని మనం అబ్జర్వ్ చేద్దాం. ఎక్కడెక్కడ మన వాక్యాన్ని మీరి ప్రవర్తిస్తున్నాం, ఎక్కడెక్కడ దేవుని ఆజ్ఞను దాటిపోతున్నాం. ఆజ్ఞ అతిక్రమమే, ఆజ్ఞను అనుసరించుటయే పరిశుద్ధత. హల్లెలూయా, హల్లెలూయా. మనకి ఈజీ అండి. నే దేవా నేను నీకు ఇష్టడుగా ఎట్లా ఉండాలంటే నా వాక్యం చూసుకో అంటాడు. ఆ వాక్యపు స్కేల్లో బ్రతుకురా నువ్వు అంటాడు. ఇక నువ్వు పట్టానికి కూడా కారణం ఉండదు, తూలి తొట్టిల్లటానికి కారణం ఉండదు. నా వాక్యమే నీ కాళ్ళకు దీపమైద్ది, త్రోవ చూపించింది, నడుచుకోను, నేను నీకు తోడై ఉంటాను అన్నాడు.